మేడారం జాతర అడవి దేవతలను మనసులో తలుచుకుని చల్లగా చూడు తల్లి అంటూ ప్రతి ఒక్కరూ మొక్కుకునే జాతర. ఇక ఈ వనదేవతలను చూసేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, బీహార్ నుంచి గిరిజన భక్తులు, సామాన్య భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. మేడారం జాతర కిక్కిరిస్తుందని తెలుసు, కానీ జనంలోనే అమ్మవారు కొలువైనప్పుడే చూడాలని ఎంత కష్టమైనా సరే వచ్చేస్తారు. సమ్మక్క సారలమ్మ మేడారం చేరుకున్నప్పుడు కళ్ళారా చూస్తే జీవితం ధన్యమవుతుందని భక్తులు నమ్ముతారు. ఎందుకంటే అమ్మవారి దగ్గరకు వెళ్ళి వస్తే అంతా మంచే జరుగుతుందని బలంగా నమ్మకం. బంగారం సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. వందల ఏళ్ల నుంచి భక్తులను ఆశీర్వదిస్తున్న అమ్మవార్లను చూడాలంటే మేడారం వెళ్లాల్సిందే. మరి దక్షిణాది కుంభమేళాగా చెప్పుకునే వనదేవతోత్సవం వెనుకున్న కథేంటో ఓసారి చూద్దాం. మనం ఈ మధ్య కాంతార సినిమా చూసాం కదా. దైవత్వం ఉన్నవారు దేవుడి రూపంలోకి అంతర్ధానమవుతారు. సరిగ్గా ఇలాంటి దేవతే సమ్మక్క. దేవత రూపంలోనే భూమిపైకి వచ్చి అంతర్ధానమైన వనదేవత సమ్మక్క. ఆ కథ తెలియాలి అంటే కాకతీయుల కాలంలోకి వెళ్లాల్సిందే. ములుగు జిల్లా అటవీ ప్రాంతం ఒకప్పుడు లక్షల ఎకరాల్లో ఉండేది. వేలాదిగా గిరిజన జాతుల గ్రామాలుండేవి. వారందరికీ రాజు మేడరాజు. కోయగుత్తుకు చెందిన మేడరాజు ప్రజలను సంతోషంగా ఉంచేందుకు శాయశక్తులా ప్రయత్నించేవారు. అయితే దట్టమైన అడవుల్లో వేటాడడం మేడరాజుకు మహాసరదా. అటవీ మాంసం తినాలంటే తాను చంపిన జంతువునే తినాలని అనుకునేవారు. ఇలానే ఓసారి అడవిలోకి తన మార్బలంతో వెళ్ళాడు కోయరాజు మేడరాజు. సరిగ్గా గురి చూసి ఓ జింకపై బాణం విసిరాడు. అయితే ఆ జింకకు బాణం తగిలినా అడవిలోకి పరుగులు పెట్టింది. దీంతో ఆ జింకను వెతుక్కుంటూ వెళ్ళగా ఓ గుహ కనిపించింది. ఆ గుహ దగ్గర పాప ఏడుపు వినిపించింది. ఈ దట్టమైన అడవిలో పాప ఏడుపేంటా అని వెతకగా మళ్ళీ ఆ ఏడుపు వినిపించలేదు. సరిగ్గా చెట్టు చాటు నుంచి చూడగా అక్కడ కనిపించిన దృశ్యం చూసి ప్రాణం పోయినంత పనైంది. ఓ చిన్న పాప కూర్చొని ఉంది. ఆ పక్కనే రెండు సింహాలు కాపలాగా ఉన్నాయి. ఆ పక్కనే కొన్ని సింహాలు కూడా సేద తిరుగుతూ ఉన్నాయి. పాపేమో పండు తింటూ కనిపించింది. దీంతో పులులే కాపలాగా ఉన్న ఆ పాప దైవ స్వరూపం అనుకున్నారు మేడిరాజు. వెంటనే ఆ సింహాలను దారి తప్పించి వాటిని ఏమార్చి పాపను ఇంటికి తెచ్చుకున్నారు. ఇక అక్కడి నుంచి ఆ పాపను దేవతలా పెంచారు. ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టి దైవత్వం ఉన్న తన కూతురిని చూసి మురిసిపోతూ ఉండేవారు. నిజంగానే పెద్దయ్యాక కూడా ఒంటరిగా అడవిలోకి వెళ్లి వేటాడేది. ఆమెను చూస్తే సింహాలు కూడా దారిచ్చేవి. అది చూసి మేడరాజు మురిసిపోయేవాడు. అయితే వయసుకు రాగానే తన కూతురు తన వెంటే ఉండాలని బుద్ధిమంతుడైన పగిడిద్ద రాజుకు ఇచ్చి సమ్మక్క పెళ్లి చేశారు రాజు. ఆ తర్వాత కూడా సమ్మక్క పేదలను ఆదుకుంటూ వారి కష్టాలను తీరుస్తూ వారిలో కలిసిపోయేవారు. రాజు కూతురైనా కూడా పూరి గుడిసెలోనే ఉంటూ కలిసిపోయి దేవతల వారిని ఆదుకునేవారు. ఇక సమ్మక్క పగిడిద్ద రాజులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న సంతానం. ఇక కాకతీయ సామ్రాజ్య విస్తీర్ణం మేడిరాజు అడవుల వరకు పాకింది. అప్పటికే కాకతీయ సామ్రాజ్యానికి సామంతరాజుగా పగిడిద్దరాజు ఉన్నారు. ప్రశాంతంగా సాగుతున్న జీవితాల్లోకి కరువు కొత్త సమస్య తెచ్చిపెట్టింది. కానీ కప్పం కోసం కాకతీయ రాజుల ఒత్తిడి రోజు రోజుకు పెరుగుతోంది. మీరంతా హాయిగా ఉండాలంటే మాకు కప్పం కట్టాల్సిందే అని ఆదేశాలు జారీ చేశారు కాకతీయ రాజులు.
నాగరిక మనుషులతో మాకెందుకు గొడవ అని వారిని అడవిలోకి అడుగు పెట్టనీయకుండానే రాజే ప్రజలకు ఇబ్బంది లేకుండా కప్పం పంపించేవారు. అలా కాకతీయ రాజుల కిందనే పనిచేస్తూ మేడరాజు, ఆ తర్వాత పగిడిద్దరాజు మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే కాలం అలా సాగిపోతూ ఉంది. సడన్ గా వరుస కరువులు గిరిజన గ్రామాల ప్రజలను కుంగతీశాయి. దట్టమైన అడవి మోడుబారినట్లుగా మారిపోయింది. నిత్యం స్వచ్ఛమైన నీటితో కలకలలాడే సంపెంగ వాగు కూడా ఎండిపోయింది. నీటి కోసం బావులు తవ్వుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే సమయంలో కాకతీయ రాజులకు సమయానికి కప్పం అందకపోవడంతో బెదిరింపులు మొదలయ్యాయి. కానీ మేడరాజు మాత్రం మీకోసం నా గిరిజన ప్రజలను హింసించలేను, మాకు కరువు వచ్చిందే, మేం కప్పం కట్టలేం, అంతేకాదు ఇక కట్టమని సమ్మక్క తెగేసి చెప్పారు. ఆ మాట కాకతీయులకు కోపం తెప్పించింది. ప్రతాపరుద్రుడు ఏకంగా స్వయంగా వచ్చి మేడరాజు పాలించే మేడారం అడవిలోకి వచ్చి తమకు కప్పం కట్టాల్సిందేనని నెల రోజులు గడువిచ్చి వెళ్లారు. కానీ సమ్మక్క మాత్రం తమకు స్వాతంత్రం కావాలని సైన్యం తయారు చేసుకున్నారు. ఈ విషయం వేగుల ద్వారా తెలుసుకున్న ప్రతాపరుద్రుడు మొత్తం సైన్యంతో మేడారం అడవులను చుట్టుముట్టారు. నీటికి కీలకమైన సంపెంగ వాగు, లక్కవరం సరస్సుల నుంచి నదుల మీదుగా దాడి చేసి చుట్టుముట్టారు. అయినా కూడా ఎవ్వరూ తగ్గలేదు. సమ్మక్క ఒకవైపు, తన కూతురు సారలమ్మ మరోవైపు, భర్త పగిడిద్దరాజు, నాగులమ్మ, గోవిందరాజులు నదిని దాటనీయకుండా కాకతీయ సేనలను అడ్డుకున్నారు. వారి ప్రతాపం, శక్తి, యుద్ధ వ్యూహం చూసి ప్రతాపరుద్రుడికి నిద్ర పట్టలేదు. అయితే వారిని ఓడించలేక తమ వేగులను చొప్పించి స్వయంగా గిరిజన తెగలోని కొంతమందిని తమ వైపు తిప్పుకున్నారు రాజు. డబ్బాస చూపించి బంగారం ఇచ్చి తిప్పుకొని వారి చేతనే వెన్నుపోటు పొడిచేలా వ్యూహం పన్నారు. చీకట్లో గిరిజన తెగల్లో వేషం మార్చుకున్న కాకతీయ సేనలు దొంగ దెబ్బతీశాయి. ఎదురుగా పోరాడలేక యుద్ధనీతిని వదిలేసి అమాయకులైన గిరిజనులను దారుణంగా హత్య చేశారు. ముందుగా నాయకులైన సమ్మక్క, పగిడిద్దరాజును చంపేయాలనుకున్నారు. దీంతో వారిలోనే చేరి వెనుక నుంచి బాణాలు వేసి చంపాలనుకున్నారు. అయితే శత్రువులను గుర్తించిన సమ్మక్క వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయి తన వారిని మాత్రమే తనతో రావాలని ఆదేశించారు. మనలోని కొత్త వారిని చంపేయాలి అనడంతో ఒక్కొక్క కాకతీయ సైనికుడిని ఓచకొత్త కోశారు. ఈ క్రమంలోనే పగిడిద్దరాజు కూడా చనిపోయారు. అంతే, మొత్తం మేడారం అడవికే రాజైన తమ తండ్రి చనిపోయారని తెలియగానే సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు హతాశుతులయ్యారు. వారిని చూడటానికి వెళ్తుండగా దారి కాచి వారిని కూడా హత్య చేశాయి కాకతీయ సేనలు. అయితే కాకతీయుల చేతిలో చనిపోవద్దని తన జీవితానికి దేవతలా కనిపించిన సంపెంగ వాగులోకి దూకి అమరుడయ్యారు. దీంతో నాటి నుంచి సంపెంగ వాగు కాస్త జంపన్న వాగులా మారిపోయింది. అయితే సమ్మక్క మాత్రం వ్యూహం మార్చి సరాసరి ప్రతాపరుద్రుడితో ధీరవనితలా పోరాడారు. కానీ చాలా మంది గిరిజనులు రాజు వారి కుటుంబం మొత్తం చనిపోయారని తెలియగానే నిస్తేజంగా ఉండిపోయారు. ఇక తన వల్ల అమాయకులు చనిపోవద్దని ఆమె ఒంటరిగా బాణం విడిచి అడవి బాట పట్టారు. అది గమనించిన ప్రతాపరుద్రుడు ఆమె వెంటే రహస్యంగా ఒంటరిగా నడవడం మొదలుపెట్టాడు. అడవిలో ఆమె వెళుతూనే ఉన్నారు. ప్రతాపరుద్రుడు కూడా వెనకాల వెళుతున్నాడు. కానీ ఒక్కసారిగా వెనక్కి తిరిగారు సమ్మక్క. ఎదురుగా ప్రతాపరుద్రుడు కనిపించాడు. ఆమె నవ్వుతూ అక్కడే అంతర్ధానమైపోయారు. ఒక్కసారిగా అడవిలో పక్షులు, జంతువుల కోలాహలం కనిపించింది. అసలు నా ముందు ఏం జరిగిందా అని ఆయనకు మతిపోయింది. కానీ గిరిజనులంతా కూడా చెట్ల మధ్యలో నుంచి వచ్చి అంతర్ధానమైన సమ్మక్కకు దండం పెట్టడం మొదలుపెట్టారు. మా సమ్మక్క మనిషి కాదు, దేవత.
ఆమె వంశాన్ని నాశనం చేసిన మీకు నాశనం తప్పదు అని గిరిజనులు శపించారు. ప్రతాపరుద్రుడు సమ్మక్క అంతర్ధానమైన చోటుకు వెళ్లి చూడగా కుంకుమ భరణి కనిపించింది. దానిని చూసి నమస్కరించారు ఆయన. మా సమ్మక్క తల్లి అంటూ అక్కడే ఉన్న రాయికి కుంకుమ పెట్టి పూజించడం మొదలుపెట్టారు గిరిజనులు. తన తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు అమ్మవారి శక్తిని నేను గ్రహించలేకపోయాను, నేను తప్పు చేశానని సమ్మక్కకు భక్తుడిగా మారిపోయారు. ప్రతి నెల అమ్మవారి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుని చల్లంగా చూడమని పూజలు చేసి వెళ్లేవాడు ప్రతాపరుద్రుడు. తన తర్వాత గిరిజనులంతా కూడా సమ్మక్కను చూసేందుకు వేలాదిగా వస్తూ ఉండడంతో ప్రతి రెండేళ్లకోసారి ఘనంగా సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహిస్తామని ప్రకటించారాయన. అలా మేడారం జాతర మొదలైంది. కానీ ఆ మరుసటి ఏడాదే కాకతీయ సామ్రాజ్యం పతనం కావడం మొదలైంది. చేసిన తప్పుకు కాకతీయ సామ్రాజ్యం ఫలితం అనుభవించింది. సమ్మక్క దేవతతో పెట్టుకోవడం వల్లే ఇలా జరిగిందని గిరిజనులు సంబరాలు చేసుకున్నారు. అయితే ఆ తర్వాత ఏటికేడు సమ్మక్క జాతర పెరిగిందే కానీ తగ్గలేదు. మొదట సారలమ్మను గద్దెపైకి తీసుకొస్తారు. ఆ తర్వాత చిలకలగుట్ట నుంచి అమ్మవారైన సమ్మక్కను తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. అలా జాతర మొదలైంది. కాకతీయులు పోయారు, బ్రిటిష్ వారు పోయారు, కానీ సమ్మక్క సారలమ్మ దేవతల ప్రతిష్ట పెరిగిందా కానీ ఎక్కడా తగ్గలేదు. కోరికలు తీర్చే తల్లిగా సమ్మక్క సారలమ్మలకు గొప్ప పేరొచ్చింది. నేడు తెలుగు రాష్ట్రాల్లోని వరకే కాదు, యావత్ దేశంలోని గిరిజనులు సమ్మక్క సారలమ్మ భక్తులు తండోపతండాలుగా వచ్చి కుంభమేళాలను తలపించేలా భక్తజనం అడవిబాట పడతారు. అమ్మవార్లు వనప్రవేశం చేసే వరకు కూడా జాతర ఎంతో గొప్పగా సాగుతోంది. అయితే మేడారం జాతరలో బంగారం అంటే బెల్లం, మరి ప్రసాదం కాస్త బంగారం ఎందుకైంది అనేది కూడా చాలా ఆసక్తి కలిగించే విషయం. దాని వెనుక కూడా ఓ కథ ఉంది. గతంలో రాజులు, గిరిజన కోయదొరలు, ఇతర భక్తులు ఆలయానికి వచ్చి విలువైన కానుకలు ఇచ్చేవారు. బంగారం నుంచి ఇతర ఆభరణాలు ఇచ్చి మొక్కు చెల్లించుకునేవారు. కానీ ఇతర భక్తులు మాత్రం ఇష్ట దైవాలను మొక్కుకొని బొట్టు పెట్టుకుని వెళ్లేవారు. ఓ రోజున అమ్మవారి భక్తుడైన పేదవాడు సమ్మక్క ముందు కూర్చొని, బ్రతకడానికే కష్టపడే ఈ పేదవాడికి ఆభరణాలు ఎక్కడుంటాయి తల్లి, నీకు నేను ఏమీ ఇచ్చుకోలేకపోతున్నాను, నా జీవితం వెలితిగా మారింది, నాకు సంతోషాలను ఇచ్చావు, నా కోరికలు తీర్చావు, హాయిగా బ్రతుకుతున్నాను, కానీ నేను ఆభరణాలు ఇచ్చుకోలేను, నన్ను క్షమించమ్మా, కానీ ఏమీ ఇవ్వకపోతే నీ అనుగ్రహం నాకు దక్కదనే భయం ఉంది, చెప్పు తల్లి, ఈ పేదవాడికి నీ అనుగ్రహం ఎలా దక్కుతుందని ఏడ్చి ఇంటికెళ్ళిపోయాడు. అదే రోజు ఆ భక్తుడికి కలలో కనిపించారు అమ్మవారు. నాకు కాస్త బెల్లం ఇస్తే చాలు, నాకు అదే బంగారం, నీ భక్తి ముందు ఆ బెల్లమే నాకు ఎన్నో ఆభరణాలతో సమానమని చెప్పారట. దీంతో కాస్త బెల్లం ఏంటి తల్లి, నా నిలువెత్తు బంగారం నీకు ఇస్తానని బెల్లాన్ని తల్లికి సమర్పించుకున్నాడు. అలా సమ్మక్క సారలమ్మకు నైవేద్యంగా బెల్లం పెట్టడం మొదలైంది. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యమని భక్తుల నమ్మకం. అయితే ఇక్కడ టన్నుల కొద్దీ బెల్లం ఉన్నా కూడా ఈగలు రావు, ఎంతసేపు ఉన్నా కూడా అంతే. అమ్మవారి బెల్లం కావడం వల్లే ఈగలు కూడా రావంటారు భక్తులు. అయితే దీని వెనక మరో విషయం కూడా ఉంది. బెల్లాన్ని ఆ రోజుల్లో మంచి ఔషధంగా పరిగణించేవారు. జాతరకు వందల మైళ్ళ నుంచి భక్తులు నడిచి వచ్చేవారు. దారిలో ఆకలేస్తే నీరసమనిపించిన అమ్మా నీ ప్రసాదం మాకు శక్తినివ్వాలని బెల్లం దారిలో దొరికే షాపుల్లో తీసుకుని తినేవారు. అంతేకాదు, అమ్మవారి బెల్లం కావడంతో తమకు జబ్బులు కూడా దరిచేరవని శక్తినిస్తుందని తినేవారు. కేవలం బెల్లం తిని కూడా ఎన్నో రోజుల పాటు శక్తిని కూడా తీసుకుని మరి వనదేవతలను చూడటానికి వచ్చేవారు భక్తులు. అలా బెల్లమే అమ్మవారికి బంగారమైంది. ఇది మేడారం జాతర కథ.
మరి ఈ స్టోరీ విన్నారు కదా, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.